Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. మన సనాతన సంప్రదాయంలో ఆచార వ్యవహారాలు, పూజలు, పండుగల పరమార్థాల గురించి మీకు ఎన్నో సందేహాలు వస్తుంటాయి కదా. మరి అటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే ఈరోజు కార్యక్రమంలో అనేక విషయాలను మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పి రమాదేవి గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే ఈ కార్యక్రమానికి కాల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి, లేదంటే మ్యూట్లో పెట్టైనా మాట్లాడండి, కాల్ కట్టే అవకాశం ఉంటుంది. అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ.
ముందుగా మనం మంగళవారం కానీ శుక్రవారం కానీ రాహుకాల దీపాలను వెలిగిస్తూ ఉంటారు కదమ్మా ఇంట్లో ఆడవాళ్ళు కానీ, మరి అమ్మవారి గుళ్ళో కానీ తులసమ్మ దగ్గర కానీ వెలిగిస్తూ ఉంటారు కదా, ఆ నియమాల గురించి ఒకసారి తెలియజేస్తారా?
నిజంగా అమ్మా, చాలా అద్భుతమైన ప్రశ్న. మంగళవారం, శుక్రవారం. మంగళవారం మధ్యాహ్నం ఉంటుంది రాహుకాలం, శుక్రవారం ఉదయం పది నుంచి పది పన్నెండున్నర వరకు ఉంటుంది. ఈ రాహుకాలంలో దుర్గాదేవిని ఆరాధిస్తూ పెట్టేవే రాహుకాల దీపాలు. దుర్గాదేవి దుర్గతుల్ని తొలగిస్తుంది. రాహు ప్రభావం వల్ల మన జాతకంలో ఏవైనా ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి ఇబ్బంది అయినా కూడా ఆ వాటిని అన్నిటినీ కూడా తొలగించే తల్లి. కాబట్టి ఈ రాహుకాల దీపాలు చాలామంది ఆలయానికి వెళ్ళలేము. ఇప్పుడు ఉదయం అయితే శు పన్నెండు వరకు ఆలయాలు ఉంటాయి తెరిచి, రాహుకాల దీపాలు పెడతారు. కానీ మంగళవారం మధ్యాహ్నం అన్ని ఆలయాలు తెరవరు.
అవును.
కొన్ని ఆలయాలు తెరిచినప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు, ఎక్కడ పెట్టాలి దీపాలు అని. మీ ఇంట్లో తులసి బృందావనం ఉంటుంది కదా, అక్కడ రాహుకాల దీపాలు పెట్టుకోవచ్చు. అది నిమ్మకాయ డొప్పల మీద పెడతారు, కొంతమంది ప్రమిదల్లో కూడా పెడతారు. ఇంకా ఉసిరికాయల కాలం అయితే ఉసిరి దీపాలు పెడతారు. కార్తీక మాసం అంతా రాహుకాల దీపాలు కూడా ఉసిరికాయల మీద దీపాలను పెట్టి చేస్తారు. ఏదైనా మనం ఏ పూజ అయినా ఏ ఆరాధన అయినా రాహుకాల దీపమనే కాదు, మనం పంచ ఉపచారాలతో ఏ పూజ అయినా చేయాలి, ఏ ఆలయ దర్శనమైనా చేయాలి. అలాగే రాహుకాల దీపాలు పెట్టే ముందు రోజు కూడా మీరు మాంసాహారం అయితే తినేవాళ్ళైతే స్వీకరించకూడదు. స్వీకరించకుండా సాత్విక ఆహారం అంటే ఉప్పు కారాలు కూడా కాస్త తగ్గించి తీసుకుంటే ఏంటిది అంటే మనసు భగవంతుడి మీద, అమ్మవారి మీద మనం లగ్నం చేయగలుగుతాం. ఆ సమయంలో దీపాలు పెట్టి చాలామంది శ్రీ సూక్తం చదువుతారు, కొంతమంది లలితా సహస్రనామం చదువుతారు, కొంతమంది వాళ్ళకి ఏది నచ్చితే అది, అంటే వాళ్ళ గ్రహ దోషాల ప్రకారం ఎవరు ఏది చెప్పారో వాళ్ళకి జ్యోతిష్యులు వాళ్ళు దాన్ని పారాయణం చేయాలి. చేస్తే చాలా చాలా మంచిది. కొంతమంది ఉపవాసం ఉండాలా అంటారు. మంగళవారం అనుకోండి సాయంకాలం పూజ అయిపోయే వరకు ఉండాలి. ఇప్పుడు చాలామందికి అనారోగ్య సమస్యలు ఉన్నాయి కదా, కాబట్టి ఉదయంనే మీరు కొంచెం ఏదైనా అల్పంగా పాలో పళ్ళో స్వీకరించండి. లేదు మాకు షుగరు బీపీ ఉంది, ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, ఫ్రూట్స్ కాదు, మాకు బాగా ఎక్కువగా ఆకలి ఉంటుంది అనుకున్న వాళ్ళు గోధుమ రవ్వతో సంబంధించిన ఆహారాన్ని ఏదైనా తీసుకోవటం, ఉల్లి వెల్లుల్లిని కొంచెం అది తామసికాన్ని కలిగిస్తుంది ఆహారం అన్నమాట. అవి వాటిని పక్కకు పెట్టి ఈ విధంగా ఆహారం తీసుకొని మళ్ళా రాహుకాల దీపాలు పెట్టే ముందు తలస్నానం చేసి ఉతికి శుభ్రపరిచిన దుస్తులు ధరించి దీపారాధన చేసుకోవచ్చు. అదే రాహుకాల దీపాలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మన దేహంలోనే దేవుడు ఉన్నాడు. మనము ఈ దేహాన్ని బాధ పెడితే ఆ దేవుడికి కూడా ఇబ్బంది అనిపిస్తుంది. కాబట్టి రాహుకాల దీపాలు శుక్రవారం అనుకోండి, మీరు రాహుకాలం రాగానే దీపాలు పెట్టేసి పూజ చేసుకొని తినేసేయచ్చు.
ఓకే అమ్మ, ఒక కాలర్తో మాట్లాడదాము. హలో,
హలో. హలో.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నమస్తే అండి, నా పేరు మణి అండి.
ఓకే మేడం ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి అమ్మా.
అలాగే అండి.
చెప్పండి అమ్మా.
హలో, నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
మేడం గారు, ఇప్పుడు సాయంత్రం మాకు ప్రదోష కాలంలో శివాలయం దర్శనానికి డైలీ వెళ్తామండి. ఒకవేళ నీచు మాంసాలు ఏమన్నా పొద్దుమాటలు చేసినా సాయంత్రం స్నానం చేసి దర్శనానికి వెళ్ళి రావచ్చా రాకూడదా అనేసి చిన్న సందేహం.
అర్థం అవ్వలేదు మీ ప్రశ్న.
అదండి.
మాంసాహారం తిన్నాక గుడికి వెళ్ళాలి అని అడుగుతున్నారా?
మాంసాహారం తిన్న రోజు సాయంకాలం గుడికి వెళ్ళాల?
దర్శనం ప్రదోష కాలంలో దర్శనానికి వెళ్ళి రావచ్చా?
ప్రదోషకాలంలో వెళ్ళే గుడికి వెళ్ళవచ్చా?
అవునండి.
అదే పంచ ఉపచారాలు అన్నదమ్మ, ఆహార శుద్ధి కూడా ఉంది. పంచ ఉపచారాలలో శరీర శుద్ధి, మన దుస్తుల శుద్ధి, మనశుద్ధి, ఆహార శుద్ధి, ఇవి వీటిని పాటిస్తూ ఆలయ దర్శనం చేయాలి. మీరు తిన్న రోజు సాయంకాలం, మీరు సాయంకాలం ప్రదోషకాలంలో వెళ్ళాలి. మీరు ఆ రోజు తినకండి, ఆ రోజు తినకండి. మరి మేము రోజు వెళ్తామమ్మా మాకు ఎలాగూ అని అంటే ఇంకది మీరు మానేస్తారా? తినడం అనేది ఉంటుంది అంటే మరి ఈ ఉపచారాల్ని పాటిస్తూ మనం ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేస్తే ఇదంతా దేనికి అంటే భగవంతుడు ఇది తిను ఇది తినొద్దని చెప్పలేదు. మనం తినే మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మన మనోవికారాలు అనేవి ఉంటాయి. ఇప్పుడు మీరు మాంసాహారం స్వీకరిస్తున్నారు, అందులో మసాలాలు చాలా బాగా దట్టిస్తారేమో నాకు తెలీదు, ఎందుకంటే ఎక్కడన్నా చూడడం తప్పితే. అవి మీరు స్వీకరించటం వల్ల ఏంటిదంటే మీకు ఎవరైనా పక్కన కూర్చొని అలా తగిలినా విసుగు రావటం, కోపం రావటం, భగవంతుడి మీద మనస్సుని మీరు లగ్నం చేయలేరు. అక్కడికి వెళ్ళి మీరు ఆ హారతి తీసుకోవటానికి కూడా కాస్త, అంటే తమోగుణం ఎలా ఉంటుంది అంటే మనిషిని పతనం చేయటానికి ఒకటి గొప్ప ఆయుధం లాంటిది అది. కాబట్టి ఆ ఆహారాన్ని స్వీకరించొద్దు అని చెప్పి అంటూ ఉన్నారు. మీరు ప్రదోషకాలం సోమవారం ఒకటే వెళ్తాము అంటే మాత్రం ఆ రోజు మాంసాహారాన్ని స్వీకరించవద్దు. ఎందుకంటే చాలామంది మేము వెళ్తామండి తిని అంటూ ఉంటారు. వాళ్ళని కూడా మేమేమీ అనం, దర్శనం చేసుకొని వస్తూ ఉంటామని. ఎవరైనా సందేహం వచ్చి అడిగితే మాత్రం ఉపచారాలతో వెళితే మనం వెళ్ళి చేసుకున్న దర్శనానికి సంపూర్ణ ఫలితం అనేది లభిస్తుంది.
అలాగేమ్మా, మరొక కాలర్తో మాట్లాడదాము. హలో, కాల్ కట్ అయింది మేడం. అలాగే ఇప్పుడు లేడీస్ ఇంట్లో పూజ చేసిన తర్వాత కొన్ని మంత్రాలు కానీ కొన్ని శ్లోకాలు కానీ చదువు చదువుతూ ఉంటారు కదా, మరి ఏ శ్లోకమైనా కూడా మనం ఇంట్లో మామూలుగా పఠించవచ్చు అంటారా, లేకపోతే గురు ఉపాసన ద్వారా కొన్ని పఠించవచ్చు? ఇప్పుడు గాయత్రి మంత్రం ఉంది, అలాగే శ్రీ సూక్తం అన్నారు ఇందాక, అది కావచ్చు, లలితా సహస్రనామం కావచ్చు, విష్ణు, ఇలాగా మన ఆడవాళ్ళు పఠించవచ్చు అంటారా, లేదంటే గురు ఉపాసన ఖచ్చితంగా కావాలంటారా అమ్మ?
గురూపదేశము అంటే మనకి అందరికీ గురువు మనకి అందుబాటులో ఉండకపోవచ్చు. అందరికీ గురువులు లేరు కూడా ఇప్పుడు కాలం. ఒకప్పుడు కాలం ప్రతి ఒక్కళ్ళకి కూడా గురువు మంత్రోపదేశం ద్వారానే వాళ్ళు కొన్ని మంత్రాలని జపించేవాళ్ళు. ఇప్పుడు కూడా మనకెందుకమ్మా ఆన్లైన్ క్లాసెస్ చాలామంది వాళ్ళు చాలామంది చాలామందికి నేర్పిస్తున్నారు శ్లోకాలు ఇలా ఉచ్చరించాలి, ఇలానే చదవాలి అని.
ఉమ్. ఉమ్.
లేదు యూట్యూబ్లోనే మనకి ఏది యూట్యూబ్ ప్లే చేసినా లలితా సహస్రనామం అన్న వినండి మొదటగా. బాగా వింటే ఏమవుతుందంటే ఏ అక్షరం ఎక్కడ ఒత్తు పలుకుతున్నారు, ఎక్కడ ఒత్తు అనేది ఉంది, లేదు రెండు ఒత్తులుంటే ఎలా పలకాలి అనేది బాగా వినండి. విని దాంతోపాటు నిదానంగా చదవడం నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఫోనే మనకు పెద్ద గురువు, ఎక్కడి నుంచో గురువులు వచ్చి నేర్పించేంత లేదు, మనం వెళ్ళే స్థితిలో కూడా లేము.
ఉమ్.
కాబట్టి అలా అన్ మహిళలు ఇది చదవకూడదనేది లేదు. వేదంతో సహా మహిళలు నేర్చుకొని చెప్పగలరు, చెప్పగలగాలి. ప్రతి ఇంట కూడా శ్లోకం రాని మనిషే ఉండకూడదు.
ఉమ్.
ప్రతి మనిషికి కనీసం ఓ పది పదిహేను శ్లోకాలన్నా రావాలి.
ఉమ్.
కొన్ని లలితా సహస్రనామాలు ఇవన్నీ శ్రీ సూక్తాలు వదిలేస్తే కనీసం గురు స్తోత్రం, వినాయకుడి స్తోత్రం, శివుడి యొక్క మంత్రం, రాముడి యొక్క మంత్రం, కృష్ణుడి యొక్క మంత్రం, వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు, ఇలా ఏ ఒకటి కొన్నైనా నేర్చుకొని ఉండాలి. అసలు రాలేదు అంటే వాళ్ళకి అంటే మాకు భక్తి లేదనా, మరి పూర్వకాలంలో అసలు భాషే తెలియదు, పరి సరిగా పలకడం రాదు. వాళ్ళు ఎలా అంటే వాళ్ళు కనీసం శ్రీరామ అనే మంత్రాన్నైనా జపించేవాళ్ళు.
ఉమ్.
దాన్ని ముక్తినిస్తుంది ఆ మంత్రం అనేది. మహిళలు ప్రతి ఒక్కటి చేయవచ్చు. ఇంకా చాలామంది నాకు నిన్న మొన్న గణేష్ మంటపాల దగ్గర ప్రవచనాలకు వెళ్తే అక్కడ వాళ్ళ వాళ్ళు అడిగింది, అమ్మ లలితా సహస్రనామం అందరూ చదివారమ్మా, నాకు రాలేదు, తప్పులు పోయాయి, ఏం చేస్తుందో అమ్మవారు అంది. ఏమీ చేయదు అమ్మవారు. చాలామంది భయపడతారు. ఇప్పుడు పుట్టిన పిల్లవాడు మొదట్లో అమ్మ అని క్లియర్గా రాదు వాడికి, స్పష్టంగా తాత అనేది రాదు, నాన్న అనేది రాదు. వాడు పలుకుతూ ఉంటే మనం ఎంత ఆనందిస్తూ ఉంటాం మాటలు నేర్చుకుంటూ. అలా తల్లి కూడా అరే నా మంత్రాన్ని పఠించడానికి ముందుకొచ్చింది కదా, ఎంత ముద్దు ముద్దుగా చదువుతుందని అమ్మవారు ఎంత ఆనందపడుతుంది. అలా ఏమీ ఉండదు, అందరూ అన్నీ చదవచ్చు. కానీ సూతకం ఉన్నప్పుడు, మైల అదే నెలసరి ఉన్నప్పుడు, నెలసరి ఉన్నప్పుడు చదవకూడదు వినకూడదు అనేది కాదమ్మా. ఆ సమయంలో మహిళకు ఉండే ఇబ్బంది మహిళలకే తెలుస్తుంది కాబట్టి చెయ్యొద్దన్నారు. మనకు తెలియకుండా వినపడితే తప్పేం లేదు అక్కడ అప్పుడు కూడాను.
ఉమ్. ఉమ్.
మహిళలకి ప్రతి చోట అన్ని హక్కులు ఉన్నాయి. శాస్త్రం పెద్ద పీట వేసింది మహిళకి. యుద్ధంలో కూడా పాల్గొని యుద్ధ విద్యలు నేర్చుకున్న వాళ్ళు మనకి మహాభారతంలో కనిపిస్తారు. ద్రౌపది వీళ్ళందరూ కూడా యుద్ధాలు చేశారు, యుద్ధ విద్యలు నేర్చుకున్నారు, వాళ్ళు ఉపదేశాలు చేశారు, చాలా జరిగాయి.
అలా అమ్మా, అలాగే అమ్మ ఇప్పుడు అష్టమి గురించి మనకు వస్తే చాలామంది మనకు కాల్స్ అన్నీ చెప్పినా కూడా అష్టమి అంటే చాలామందికి ఒక భయం అయితే ఉండిపోయింది కదా. మరి కృష్ణ జన్మాష్టమి కావచ్చు, దుర్గాష్టమి కావచ్చు, ఇలా అష్టమి తిథుల్లో ఏ పనులు చేయొచ్చు అంటారు, ఏ పనులు చేయకూడదు అంటారమ్మా? అసలు అష్టమి ఒకవేళ చెడు అయితే ఈ పను మన కొన్ని పండుగలు కూడా అష్టమి రోజే వస్తుంటాయి కదా, మరి అష్టమి రోజున అసలు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు ప్రధానంగా?
అసలు దుర్గాష్టమి అష్టమి, కృష్ణాష్టమి అష్టమి, గోకులాష్టమి, రాధాష్టమి ఇవన్నీ అష్టములే. భగవంతుడికి ఈ తిథి, ఈ నక్షత్రం అనేది లేదమ్మా. ఆయన జన్మ తీసుకున్నాడు కదా, ఆయన అధీనంలోనే ఉన్నాయి గ్రహాలన్నీ కూడాను. అయితే ఆ రోజు చెడు జరుగుతుందని మన మైండ్లో ఫిక్స్ అయిపోయింది ఫిక్స్ అయిపోయింది. అసలు ఈ అష్టమి నవములు తిథులు తెలియని వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. కాకపోతే కొత్తగా మొదలు పెట్టే పనులు ఏవైనా ఉంటే అష్టమి నవమి తిథులు వద్దు, మిగతా రోజుల్లో పెట్టుకోండి. ప్రయాణాలు కానీ ఏవైనా శుభకార్యాల కంటే ఏదైనా అమ్మాయి పెళ్లి మాట మాట పట్ల కోసం అలాంటివి కొంచెం వాయిదా వేసుకోండి. అంటే ఆ రోజుల్లో రాహుకేతు యొక్క ప్రభావం ఎక్కువగా మన దగ్గరగా ఉంటుంది కాబట్టి భగవద్ ఆరాధన, అందుకే దుర్గాదేవిని అష్టమి రోజున పూజ చేయమని చెప్తూ ఉన్నారు కదా. ప్రతి అష్టమికి అమ్మవారి ఆరాధన చాలా విశేషమైన ఫలితాల్ని మనకిస్తుంది. చాలామంది అంటే వేరే అన్య మతస్థులు కూడా అష్టమి నవమిని పాటించడం చూసి ఆశ్చర్యపోయా. అంటే వాళ్ళకి వాళ్ళ జీవితంలో అష్టమి నవమి రోజు ఏదో బాగా బలంగా బాగా బాధ పెట్టేది జరిగింది, వాళ్ళకి ఆ భయం ఉండిపోతుంది. ఎవరెన్ని చెప్పినా ఇంకా అది పోదు. అష్టమి నవమి ఆ రోజు ఫోన్లు కూడా లిఫ్ట్ చేయరు అనమాట కొంతమంది, ఏమో ఏం మాట్లాడితే ఏమొస్తుందో అని. అలా మనలో నాటుకుపోయింది భగవంతుడి జన్మకి మనం అమ్మవారి పూజ ఎందుకు చేస్తామంటే కారణం ఆ గ్రహదోషాల నుంచి అమ్మవారు మనల్ని కాపాడుతుంది అని చెప్పాను.
అమ్మ అలాగే ఇప్పుడు గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, మరి కొంతమంది ఇంట్లో ప్రతిష్ఠించిన వినాయకుడిని నిమజ్జనం ఇంట్లోనే చేస్తుంటారు, లేదంటే మరికొందరు ఆ గల్లీలో పెట్టిన పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేస్తూ ఉంటారమ్మా. మరి అలాగా రెండు విధాలుగా కూడా ఆచరించవచ్చు అంటారా?
ఇప్పుడు అందరూ కూడా బిజీ బిజీ అంటే బాగా ఒత్తిడితో కూడుకున్న జీవితాలు కూడా అయ్యాయి. ఆ రోజు వినాయకుడిని పెట్టి అంటే కుటుంబ సాంప్రదాయం ప్రకారం ఉంది కాబట్టి పెట్టి పూజించడమే గొప్ప అన్నట్టుగా, అంటే భగవంతుడు అబ్బా నాకు చేశాడు అనే ఫీలింగ్ భక్తులు తీసుకొస్తున్నారు. అబ్బా ఈ ఒక్కరోజు నాకు పూజ చేశాడని భగవంతుడు ఫీల్ అయ్యేలాగా అలా అలా రోజులు వచ్చాయి. కాబట్టి ఆ నిమజ్జనం అనేది కొంతమంది మరుసటి రోజు అంటే ఆ రోజు సాయంత్రమే స్వామిని కదిలించి మరుసటి రోజు నిమజ్జనం చేస్తారు. మనకి ఈ సంవత్సరం ఏంటిదంటే మరుసటి రోజు ఆదివారం వచ్చింది కాబట్టి ప్రాబ్లం లేదు. హైదరాబాద్ సిటీ అనుకోండి, హుసేన్ సాగర్ అలా వెళ్ళినట్లుంటుంది వాళ్ళకు. ఆ వీకెండ్ ట్రిప్ అంటారు కదా, ఆ రెండు పనులు కూడా అవుతాయి. అలా చేస్తే మంచిది. మనకై మనం నిమజ్జనం చేస్తే బాగుంటుంది. ఆ మంటపాల దగ్గర తీసుకెళ్ళి పెట్టారనుకోండి, నేను మొన్న నిన్న వెళ్ళిన చోట చిన్నపిల్లలు ఆ చిన్న విగ్రహాలు కదా పట్టుకొని తిప్పి ఆడుతూ ఉన్నారు.
కొంచెం అనిపించింది, అరే ఇలా పెట్టకూడదు కదా, ఇలా పెట్టడం వల్ల పిల్లలు తెలీదు, చిన్నపిల్లలు అదేం దోషమేం కాదు. కాకపోతే అవి పూజ చేసిన వినాయకుడితో ఆడుకోవటం అనేది, అంటే వినాయకుడికి చిన్నపిల్లలు ఎక్కువగా ఆకర్షణ, ఎందుకంటే బాగా బుజ్జి బుజ్జిగా ఉంటాడు తొండంతో, కాబట్టి పట్టుకొని తిరుగుతూ వాళ్ళు ఆ కాంపౌండ్ అంతా తిరుగుతూ ఉన్నారు, ఆ ప్రాంతం అంతా కూడా అనమాట. కాబట్టి అలా పెట్టకుండా సరే మీ ఇంట్లో మనకిప్పుడు పర్యావరణం చెప్తోంది, విగ్రహాలలో లోపల విత్తనాలు పెట్టిస్తున్నారు కాబట్టి మన ఇంట్లోనే ఆ బకెట్లో పెట్టి అంతా మట్టిగా మారిపోయాక ఎలాగో అందరిళ్ళలో మొక్కలు ఉంటాయి, ఆ మొక్కల్లో పోసేస్తే అంతకు మించిన నిమజ్జనం ఇంకోటి లేదు.
అలాగే మాకు కాలర్తో మాట్లాడదాము. హలో హలో
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
హైదరాబాద్ అండి.
ఓకే మేడం ఉన్నారు, మీ సందేహం అంటే తెలియచేయండి అమ్మా. వింటున్నారు, మాట్లాడండి. టీవీ చూడకుండా ఫోన్ లైన్లో మాట్లాడండి, వింటున్నారు.
హలో
హలో నమస్తే, చెప్పండి అమ్మా.
లేదండి, ఇప్పుడు మైల అంటే సూతకం వచ్చింది అనుకోండి, వచ్చినప్పుడు మామూలుగా పూజ అది చేయకూడదు అని అంటారు. పోతే అక్కడ ఏదన్నా ప్రసాదాలు అవి తినవచ్చా?
అదే
అర్థం అవ్వట్లేదు, కట్ కట్ అవుతుంది.
సూతకం వచ్చినప్పుడు పూజ చేయం కదా, అన్న సంతర్పణ చేస్తారు కదా, దాంట్లో పాల్గొవచ్చా అంటున్నారు.
అదే నెలసరిలో ఉన్నప్పుడు మహిళ అదే సూతకం ఎవరైనా చనిపోయినా కూడా ఇంట్లో ఈ మంటపాల దగ్గర పెట్టే అన్నప్రసాదం తీసుకోవచ్చా అమ్మ?
సూతకం ఎవరైనా మైలు.
అన్నప్రసాదం కొంచెం మంటపాన్ని కొంచెం దూరంగా చేస్తే తీసుకోవచ్చు. భగవత్ ప్రసాదం తీసుకోవడంలో తప్పు లేదు, తీసుకోవచ్చు. నెలసరిలో ఉన్న మహిళలు కూడా ప్రసాదం తీసుకుంటే ఆ పండగకి నెలసరి అనేది తప్పుద్ది. ఇది చిన్న చిట్కా ఎవరికి తెలియంది, నాకు కూడా ఇబ్బంది ఉన్నప్పుడు నాకు ఒకళ్ళు చెప్తే ఆచరించింది. కొంతమందికి ప్రతి పండగకి నెలసరి వస్తూ ఉంటుంది, ఓ శుభకార్యం అంటే నెలసరి వచ్చి కూర్చుంటుంది, ముందో వెనకున్నా వస్తుంది. అలాంటప్పుడు ఓ పండక్కి నెలసరి వచ్చినప్పుడు ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళకు దగ్గరకు వెళ్ళి మాకు మీరు రేపు పండగ చేస్తారు, కొంచెం దేవుడు ప్రసాదం పెట్టండి అని స్వీకరించండి. మళ్ళీ ఆటంకం అనేదే రాదు, అస్సలు రాదు ఆటంకం. సూతకంలో ఉన్న వాళ్ళు అన్నప్రసాదం తీసుకోకూడదు అనేది లేదు. నేను అందరికీ ఒకటే చెప్తా, సూతకంలో ఉన్న నెలసరిలో ఉన్న మనలో ఊపిరి ఉంది అంటే భగవంతుడి యొక్క శక్తి మనలో ఉన్నట్లు. మరి భగవంతుడు ఉండడు ఆ సమయంలో వెళ్ళకూడదు, తినకూడదు అనే నియమాలు ఎక్కడా లేవు. వెళ్ళి ప్రసాదం తీసుకోవచ్చు, దానికి ఎటువంటి నియమాలు లేవు, ఏమీ లేవు. కాకపోతే మీ పేర్లతో అర్చన చేయొద్దు, దేవుడికి దగ్గరగా వెళ్ళొద్దు అని చెప్తారు. ఎందుకంటే అంత పెద్ద విగ్రహం దేవుణ్ణి ఆహ ఆవాహన చేసి ఒక శక్తిని ఆహ ఆవాహన చేస్తుంటారు. దాన్ని తట్టుకునే శక్తి ఈ నెలసరిలో ఉన్న వాళ్ళకి ఉండదు. కాస్త బాడీ వీక్గా ఉంటుంది కదా, చిన్న చిన్న కారణాలు తప్పితే ఏవో జరిగిపోతాయి అనేది కాదు.
అలాగే మేము ఇప్పుడు చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం కూడా నిర్వహిస్తుంటాం కదా, మరి సామూహికంగా కూడా నిర్వహిస్తే ఎక్కువ ప్రధానంగా మంచిదంటారా? ఇంట్లో మనం శాస్త్రోక్తంగా మనం చేయించుకోవడం మంచిదంటారు? ఇప్పుడు పుర పుణ్యస్థలంలో చేయించుకుంటే ఆ స్థల పురాణం గొప్పదంటారు, మన ఇంట్లో కూడా చేయించుకోవచ్చు అంటారా అమ్మ?
అవును. ఇదేంటిదంటే ఈ ఇంత ముందు కాలంలో ఒక మంచి రోజు చూసి ఆలయానికి వెళ్ళి, మన ఊర్లో ఉన్న ఆలయాల్లోనే ఏదో అమ్మవారి ఆలయం, అక్కడ ఆ ఆలయ ప్రధాన పూజారి పూజ చేయించి ఆ పలక.
మేడం ఒక కాలర్తో మాట్లాడిన తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే. ఓ
హలో హలో
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నా పేరు పల్లవి అండి.
ఓకే, రమాదేవి గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి.
సరే. నమస్కారం అమ్మగారు.
నమస్తే అమ్మా, చెప్పండి.
అమ్మగారు ఏం లేదు, మేము వినాయకుడిని ఒకరో అంటే ఒక నైట్ ఉంచి తెల్లవారే ఇచ్చేసినాం అమ్మగారు. పసుపు వినాయకుడిని ఇంట్లో ఉంచుకున్నాం. మరి ఇట్లా నాన్ వెజ్ అలా తిన తింటాం కదా అట్లా అని, మరి దాన్ని మనం ఒంటికి రాసుకోవాలా, ఏం చేయాలా అనేది ఒకటి.
నాకు ఆఖరిలో మీరు చెప్పేది అర్థం కాలేదమ్మా.
పసుపు వినా గణపతి ఉంటుంది కదా.
ఆహా! ఆ వినాయకుడు ఇంట్లో ఉన్నాడు. ఈ మట్టి వినాయకుడిని నిమజ్జనం చేశారు.
తెల్లవారే ఇచ్చేసినాం అమ్మగారు.
హ్మ్. అంటే ఆ పసుపు వినాయకుడిని మీరు ఎన్ని రోజులు పెట్టుకుంటారు అలా పూజా మందిరంలో?
పూజ మంది అంటే మొహానికి పెట్టుకోవచ్చంట కదా తల స్నానం చేసినప్పుడల్లా.
ఒంటికి పెట్టుకుందాం పక్కన పెట్టారంట.
హ్మ్. హ్మ్. అవును. మీరు మాంసాహారం తీసుకున్నప్పుడు మాత్రం ఆ పసుపు వినాయకుడిని మీరు ఉపయోగించవద్దు. మీకు ఒకవేళ ఉంది ఇంట్లో ఉన్న వాళ్ళకి మీ తీసుకెళ్ళి అందరూ ఏం చేస్తారంటే బాత్రూంలో పెట్టేసుకుంటారు. స్నానం చేసేటప్పుడు వాడదాము అని చెప్పాను నేను. అప్పుడు ఆ బాత్రూంలో కూడా పెట్టకండి. ఎందుకంటే కొన్ని పనులు మనం చేస్తూ ఉంటాం బాత్రూంలో కాబట్టి తెచ్చి పక్కన ఎక్కడైనా ఒక షెల్ఫ్‌లో పెట్టుకొని మళ్ళీ మీకు నెలసరి అయిపోయి ఐదు రోజులు స్నానం అయిపోయిన తర్వాత వాడేయండి. లేదు మీరు ఆ రోజే స్నానం చేసినప్పుడు మొత్తము రాసేసుకొని, ఎంత ఉంటాడు పసుపు వినాయకుడు, తక్కువే కదా, మొత్తం శరీరం మొహమంతా రాసేసుకొని ఆ పని అయిపోగొట్టేయండి. ఇన్ని సందేహాలు కూడా మేము కూడా ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇవి చాలా తక్కువగా వింటాం మేము. కాబట్టి అలా చేసేయండి అమ్మ. మాంసాహారం తినడము నెలసరిలో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, రాసుకోకూడదు కూడా ఆ సమయంలో.
అలాగే ఇప్పుడు పసుపు గణపతి టాపిక్ వచ్చింది కాబట్టి మనం ప్రధానంగా పూజలన్నిటికీ కూడా పసుపు గణపతిని మనం చేసుకుంటూ ఉంటాం. మరి అదే సందర్భంలో గౌరీదేవిని కూడా ఏ పూజలకి గౌరీదేవిని చేసుకోవాలంటారు, ఏ పూజలకి ఈ హరిద్ర గణపతిని చేసుకోవాలంటారమ్మా?
అవును. ప్రతి పూజలు మనం ఏ నోము నోచుకున్నాం అలాగే.
ఒక కాలర్తో మాట్లాడిన తర్వాత. హలో హలో హలో
మేడం,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
మేము ఒంగోలు నుంచి అండి.
ఓకే, రమాదేవి గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
మాకు ఉత్తర ఈశాన్యంలో మారేడు నుండి
మీ మాట అర్థం అవ్వట్లేదండి,
ఉత్తర ఈశాన్యంలో.
చెప్పండి.
సరే, మళ్ళీ చేస్తాను.
మీ ఓకే, కాల్ కట్ అయిందండి సిగ్నల్ లేక.
మాట విని
ఓకే, ఇందాక మనం మాట్లాడుకుంటున్నాం కదా పసుపు గణపతి, హరిద్ర గణపతి గురించి తెలియజేయండి అమ్మా.
మనము వరలక్ష్మి వ్రతం, అమ్మవారిని గౌరమ్మని చేస్తాము, వినాయకుడిని చేస్తాం, పసుపు గణపతిని చేస్తాం. అలాగే నాగుల చవితి మరుసటి రోజు చాలామందికి నోము ఉంటుంది, గౌరీ నోము అని. గౌరం గౌరీదేవిని చేస్తాము. ఇక్కడ హరిద్రా వినాయకుడిని చేయక్కర్లే, ఇంట్లో విగ్రహం పెట్టైనా చేయమంటారు పూజ. ఎందుకంటే మొదటి పూజ ఆయనకు చేయాలి కాబట్టి ఏ పూజ చేసినా, ఏ ఓపెనింగ్లలో పూజలు చేసినా, ఎటువంటి పనులు చేసినా హరిద్రా గణపతి తప్పనిసరి, ఆయన ఆరాధన తప్పనిసరి. గౌరీదేవి అనేది అమ్మవారి నోములు ఉంటాయి కదా మనకి, ఇప్పుడు కేదారీశ్వర నోములు ఉంటాయి. గౌరీ హరిద్ర గౌరీ ఉంటుంది, హరిద్ర గణపతి ఉంటాడు. చాలామంది ఏం చేస్తాడు, హరిద్ర గణపతి మీ ఇంట్లో వినాయకుడి చిన్న విగ్రహం వెండిది ఏదైనా ఉంటే పెట్టమంటారు. కానీ హరిద్ర గణపతిని పెడితేనే అక్కడ మనకి కొన్నిటికి అనేది ఆ భక్తి భావం అనేది మనకి వస్తుంది.
అలాగే ఒక కాలర్తో మాట్లాడదాము.
అలా.
హలో హలో, నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారమ్మా?
నా పేరు ఏలూరు నుంచి కాల్ చేస్తున్నానండి. నా పేరు లక్ష్మి అండి.
ఓకే, రమాదేవి గారు ఉన్నారు, మాట్లాడండి అమ్మా.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా, చెప్పండి.
అమ్మా, నేను గాయత్రి మంత్రం చదువుకుంటానండి. అది చదవకూడదు ఆడోళ్ళు అన్నారు ఒకటి, రెండోది గరుడ పురాణం చదవకూడదు అంటున్నారు. ఈ రెండు ఎంతవరకు నిజం మీ ద్వారా తెలుసుకుందాం అని చేశాను అమ్మగారు.
అలాగే ఏది చదివినా ఏమీ కాదు. గరుడ పురాణము భగవద్గీత చనిపోయాక చదివేది కాదు తల్లి, బతికుండగా చదివేదే. బతికుండగా మనం చదివితే న్యాయంగా ధర్మంగా అంటే ఏం చేస్తే ఎటువంటి పాపం వస్తుంది, మరు జన్మలో ఎలాంటి జన్మ వస్తుంది అనేది స్పష్టంగా చెప్పేదే గరుడ పురాణం. దాన్ని చదివితే తప్పేం లేదమ్మా. చాలామంది ఇంట్లో పెట్టుకోకూడదంట కదా అని భయపడుతూ ఉంటారు. పురాణం పురాణం చదివితేనే మనం ఎలా ఆరాధన చేయాలో తెలుస్తుంది, మన జీవన శైలి ఎలా ఉండాలో చెప్పేదే పురాణం. ఏమి మీరు గరుడ పురాణం ఎటువంటి సందేహం లేకుండా చదవండి. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, పుస్తకాలన్నీ కొనలేము, కొన్ని పీడిఎఫ్లు పెట్టండి ఫోన్లో చూసి చదువుతామని. గరుడ పురాణం కూడా చాలామందికి నేను షేర్ చేశాను, చదవచ్చు, ఏమీ కాదు. ఇంకొకటి గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం అమ్మ అది చదివే విధానం ఉంటుంది, ఎక్కడ తీసుకోవాలి ఎక్కడ ఆపాలనేది ఉంటుంది. అలా చదివితేనే, నేను ఇందాకే చెప్పాను ఏంటిది అంటే, మనము భక్తి భావముతో చదివితే తప్పులున్న అమ్మవారు సరి చేసుకుంటుంది అని చెప్పాను. ప్రకృతి స్వరూపిణి గాయత్రి మాత. సృష్టి మొదలైనప్పుడు విపరీతమైన గాలి, అంటే వాతావరణానికి ఒక లెక్కను లేకుండా విపరీతమైన విపత్తులు, గాలి వస్తున్నప్పుడు అప్పుడు ఆవిర్భావం చెందింది గాయత్రీదేవి. పంచముఖాలతో ఉంటుంది అమ్మవారు, జ్ఞానాన్ని ప్రసాదించే గొప్ప తల్లి. ఆవిడ చేతిలో వేదాలు కూడా ఉంటాయి. అటువంటి తల్లి యొక్క మంత్రం చదవటం వల్ల మనలో తెలియకుండానే జ్ఞానం పెరిగి అజ్ఞానం తొలగిపోతుంది. చదవండి అమ్మ, చదవకూడదనేది ఏమీ లేదు. కాకపోతే కొంతమంది చెప్పులు వేసుకొని వెళ్తూ వెళ్తూ చదవటం అలాంటివి చేస్తారు. అలా కాదు, స్నానం చేశాక, మీరు దీపారాధన చేశాక, మీరు రోజు చేసుకునే పూజతో పాటు గాయత్రి మంత్రాన్ని కూడా చదవండి. ఎటువంటి సందేహం అక్కర్లేదు, ఏది చేసినా ఏది చదివినా.
మేడం, ఇవాళ కార్యక్రమంలో కాలర్స్కి ఉన్నటువంటి సందేహాలను చాలా చక్కగా నివృత్తిపరచడంతో పాటు మాకు కూడా ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్తే.
ఇది ఇవాళ ధర్మాచరణ కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.